శనగపప్పు కూర. హాయ్, హలో, నమస్తే. నేను మీ రాణి. శనగపప్పు కూర కోసం 3 ఉల్లిపాయలు, ఒక టమోటో, 3 పచ్చిమిర్చి తీసుకొని కట్ చేస్తున్నానండి. శనగపప్పు 2 గంటల ముందే నానబెట్టాను. స్టవ్ పై ప్యాన్ పెట్టి ఆయిల్ వేసాను. ఆయిల్ కాగిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి బాగా కలుపుకొని ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత టమోటో వేసి కలుపుతున్నానండి. మా వీడియో చివరి వరకు చూసి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇవన్నీ బాగా వేగే వరకు 2 నిమిషాలు మూత పెట్టుకుందామండి. బాగా వేగిపోయినాయండి. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకుందామండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేపుకున్నాం కదా. నానబెట్టిన శనగపప్పు వేసుకుంటున్నానండి. శనగపప్పు ఫాస్ట్గా ఉడకాలి అంటే ఎక్కువసేపు నానబెట్టాలండి. మొత్తం వేసేస్తున్నాను. మొత్తం కలుపుకుందామండి. బాగా కలుపుకున్న తర్వాత ఇందులో కారం, ఉప్పు, ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసుకోవచ్చండి ఇందులో. మా వీడియో ఇప్పటి వరకు చూశారు కదా, మీకు ఏమనిపించిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. నేనైతే 2 గ్లాసులు వాటర్ వేసి కలుపుతున్నానండి మొత్తం, ఎందుకంటే శనగపప్పు ఉడకాలి కదా. మూత అయితే పెట్టేస్తున్నాను. కూర అయితే దగ్గరికి అయిపోయిందండి. శనగపప్పు కూర రెడీ. Like, share, subscribe.